దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో మనం వాక్యమును విందాము. మనము ఇంతవరకు ఎన్నో ప్రార్థనలను మనం చూశాం. కన్నీటి ప్రార్థన మనం చూశాము, అలాగే ఉపవాస ప్రార్థన మనం చూశాము, అలాగే కీర్తనలు పాడుచు ఎలా ప్రార్థించాలో మనం చూశాము. అలాగే మనం ఏ సమయంలో ఎలా ప్రార్థన చేస్తే దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు అనే వాటిని మనం చూస్తూ వచ్చాము. ఈరోజు బహు ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థనను మనం చూద్దాము. ఆ ప్రార్థన ఎటువంటిదయ్యా అని అంటే, ఆ ప్రార్థన నువ్వు చేసిన వెంటనే దేవుడు జవాబునిచ్చే వాడుగా ఉన్నాడు. అటువంటి ప్రార్థన గురించి మనం విందాము. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి నిర్గమకాండము 2వ అధ్యాయము, నిర్గమకాండము 2వ అధ్యాయము 24వ వచనం మనం చూసినట్లయితే 23 నుంచి, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇజ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్లయితే నిట్టూర్పుల ప్రార్థనను మనం చూస్తున్నాం. ఆనాడు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు యోసేపు బ్రతికినంత కాలము ఇజ్రాయేలీలకు ఏ కష్టము లేదు, ఏ బాధ లేదు. ఎప్పుడైతే యోసేపు ఆ యొక్క మరణించాడో, యోసేపు, యాకోబు వారు మరణించారో, అలా మరణించినప్పుడు ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయేలీలు కొంతకాలం అభివృద్ధి పొందారు. ఎంతలా అభివృద్ధి పొందారయ్యా అనంటే 70 మందితో వెళ్ళినటువంటి ఆ యొక్క జనము కొన్ని లక్షల మంది అయ్యారు. 400 సంవత్సరాలు, ఇంచుమించు 400 సంవత్సరాల 30 పైనే ఉంటుంది అనుకుంటాను. 430 సంవత్సరాల పైన ఐగుప్తు దేశంలో ఉండి, ఆ యొక్క ఐగుప్తు దేశంలో వారు ఇజ్రాయేల్ ప్రజలు అభివృద్ధి చెందినట్టుగా మనం చూస్తాం. అభివృద్ధి చెంది వారు ఫలించినట్టుగా మనం చూస్తాం. అలా ఫలించుతున్నటువంటి సమయంలో వీరు ఎక్కువగా ఉంటున్నారు, వీరు ఎక్కువగా ప్రబలుతున్నారు అని చెప్పి, ఒకవేళ వీరే మన మీదకి యుద్ధానికి వస్తే మనము వీరిని తట్టుకోలేమని చెప్పి ఆ యొక్క ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో కుట్ర పన్నుతాడు. ఏ విధంగా అంటే ఇజ్రాయేల్ ప్రజల్లో కేవలం ఆడపిల్లల్ని మాత్రమే బ్రతకనిచ్చేవాడు. మగపిల్లలు పుట్టినట్లయితే వారిని చంపి నైలు నదిలో పడేసేటట్టుగా మనం చూస్తాం, మనకు తెలుసు. అయితే ఇక్కడ దేవుడు అబ్రాహాముతో నిబంధన చేసి ఉంటాడు. ఏమన్నాయా అంటే, ఇదిగో తమది కాని దేశములో 400 సంవత్సరాలు నీ యొక్క సంతానము బాధపడుతుందని ముందుగానే తెలియజేసింటాడు. ఆ 400 సంవత్సరాలు ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎంతో వేదన గుండా వెళ్ళవలసి వచ్చింది. మరి ఈనాడు కూడా దేవుడు నీకు నిర్ణయించినటువంటి సమయము ఏదైతే ఉన్నదో ఆ సమయం వరకు నీకు కష్టం వచ్చినా, నీకు బాధ వచ్చినా, నీకు దుఃఖం వచ్చినా, నువ్వు ఏ కరువు గుండా వెళ్ళవలసి వచ్చినా దాన్ని నువ్వు ఓర్చుకోవాలి. ఎందుకంటే 400 సంవత్సరాలు ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఎంత బానిసలుగా ఉన్నారు అని అంటే వారిని నానా హింసలు పెట్టేవారు. అందుకే వారు దేవునికి ప్రార్థన చేసేటప్పుడు నిట్టూర్పులు ఇడుచుచు మూలుగులతో ప్రార్థన చేసేవారు. అలా మూలుగులతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తున్నారో అలా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థనను విన్నాడు. దేవుడు ఆ ప్రార్థనను విని ఒక వ్యక్తిని ఏర్పరచుకున్నాడు. ఆ వ్యక్తే మోషే. ఈ యొక్క మోషే ద్వారా ఇజ్రాయేలులను విడిపించాలని మోషేకు ప్రత్యక్షమై ఆ యొక్క మోషేను ఎన్నుకున్నట్టుగా మనం చూస్తాం. అదే రీతిలో ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఒకసారి జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నిట్టూర్పులతో వారు ప్రార్థన చేసినప్పుడు దేవుడు తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఈనాడు నీకు ఏ కష్టమైనా వచ్చిందేమో, నీకు బాధ వచ్చిందేమో, నువ్వు ఎంతగా ప్రార్థన చేసినా కానీ దేవుడు ఆలకించకుంటున్నాడేమో, ఏమో నా పని, నా ప్రార్థన దేవుడు ఎందుకు ఆలకించకుంటున్నాడు, నా ప్రార్థనను దేవుడు ఎందుకు అంగీకరించట్లేదు, నేను నీతిగానే యథార్థంగానే ఉన్నాను కానీ నా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదని నువ్వు ఒకవేళ బాధపడుచున్నావేమో. అయితే దేవుడు సెలవిచ్చాడు, నీ బాధలకు, నీ కష్టాలకు, నీ కన్నీళ్లకు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలను ఆ విడిపించుటకు 400 సంవత్సరాలు సమయం ఉంది. అలా ఎప్పుడైతే ఆ 400 సంవత్సరాలు గడిచాయో, గడిచిన వెంటనే తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఎప్పుడు అనంటే నీ దేవుడు నిర్ణయించిన సమయం వరకు నువ్వు ఎదురు చూసినప్పుడు. అలా ఎప్పుడైతే నువ్వు ఎదురు చూస్తావో, ఎదురు చూసినప్పుడు దేవుడు అద్భుతంగా నిన్ను పట్టించుకుంటాడు. దేవుడు అద్భుతంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. అలా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏమని అన్నాడో చూడండి.
ఇదే నిర్గమకాండము 3వ అధ్యాయము 6వ వచనం మనం చూసినట్లయితే, మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరిచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖంలో నాకు తెలిసే ఉన్నవి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూడండి, నువ్వు పడుతున్న బాధ దేవునికి తెలుసు, నువ్వు విడిచినటువంటి నిట్టూర్పు దేవునికి తెలుసు, నువ్వు పడిన వేదన దేవునికి తెలుసు. కాబట్టి దేవుడే దిగి వస్తున్నాడు. సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నువ్వు పడుతున్న ప్రతి బాధను చూసేవాడుగా ఉంటున్నాడు. నీకు ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏ ఇబ్బందులతో అయితే నువ్వు బాధపడుతున్నావో, అదే ఆయన ఖచ్చితంగా చూస్తున్నవాడు, నీ బాధను నిశ్చయంగా చూస్తున్నవాడు. కాబట్టి నువ్వు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు, నువ్వు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడే సమాధానముతో నీ యొద్దకు వస్తున్నాడు. నీకున్నటువంటి ప్రతి సమస్యను తీర్చడానికి, నీకున్నటువంటి ప్రతి బాధను తొలగించడానికి, నీ నిట్టూర్పులకు జవాబు ఇవ్వడానికి దేవుడే దిగి వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అటు దేవుణ్ణి మనము ఖచ్చితంగా జ్ఞాపకం మనము ఆయన సన్నిధిలో ఓర్పు కలిగి ఉంటారు. అందుకే అంటాడు కదా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారి అయిన దినాల్లో చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే 7, 8 వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఇక్కడ చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు కుమారుడై ఉండి కూడా ఎంతో వేదన, ఎంతో విజ్ఞాపన చేసినట్టుగా, యాచనలు చేసినట్టుగా, కన్నీరు కార్చినట్టుగా. ఎందుకు కన్నీరు కార్చాడు, ఎందుకు విజ్ఞాపనలు చేశాడు అంటే తన్ను మరణం నుండి తప్పించువాని. మరి ఈనాడు నీవు దేవుని సన్నిధిలో ఆనాడు ఇజ్రాయేలీలు మొరపెట్టారు, నిట్టూర్పులతో మూలుగులతో మొరపెట్టినప్పుడు వారి బాధను చూసినటువంటి దేవుడు మరి ఈనాడు నీకున్నటువంటి కష్టాన్ని బట్టి, నీకున్నటువంటి వేదనను బట్టి, నీకున్నటువంటి దుఃఖాన్ని బట్టి నువ్వు ఎప్పుడు ఎలా నువ్వు దేవుని సన్నిధిలో నిట్టూర్పులు ఇడుస్తున్నావు?
నువ్వు ఎలా దేవుని సన్నిధిలో దేవుని మొరపెడుతున్నావు? ఎందుకంటే తన్ను మరణం నుండి తప్పించిన వానికి విజ్ఞాపనలు, యాచనలు కలిగి ప్రార్థన చేసిన దేవుణ్ణి మనం చూస్తున్నాం. అదే రీతిలో మనకు ఒక మాదిరిని ఉంచాడు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు బాధపడుతున్నప్పుడు, వేదన గుండా వెళుతున్నప్పుడు, ఆ బరువు మోయలేని స్థితిలో ఉన్నప్పుడు దేవునికి నిట్టూర్పులు ఇచ్చారు, ప్రార్థన చేశారు. మరి ఆ రీతిలో నువ్వెలా ప్రార్థన చేస్తున్నావు? నువ్వెలా నిట్టూర్పులు ఇస్తున్నావు దేవుని సన్నిధిలో? అదే అంటాడు కదా కీర్తనకారుడు, అంటాడు కదా చూడండి, 12వ కీర్తన, 12వ కీర్తన 5వ వచనం మనం చూసినట్లయితే, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచేదను, రక్షణను కోరువానికి నేను రక్షణను కలగజేయదనని చేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. బాధపడు వారికి వారి బాధ నుంచి విడిపించడానికి ఇప్పుడే లేస్తున్నానని దేవుడు సెలవిచ్చాడు. మరి నువ్వు ఏ బాధ గుండా వచ్చావు దేవుని సన్నిధికి? ఏ బాధ నీలో ఉన్నది? ఏ కష్టము నీలో ఉన్నది? ఏ దుఃఖము నీలో ఉన్నదో అటు దుఃఖాన్ని, అటు కష్టాన్ని నీవెప్పుడైతే దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడతావో, అలా మొరపెట్టినప్పుడు దేవుడు నీ బాధను చూసేవాడుగా ఉన్నాడు. దరిద్రులను లేవనెత్తువాడుగా ఉన్నాడు. దీనులను కటాక్షించేవాడుగా ఉన్నాడు. నీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి విడిపించేవాడుగా ఉన్నాడు. అటు సమస్యలను విడిపించు దేవునికి నీ సమస్యలను ఎప్పుడు చెప్పావు? ఏ సమయంలో చెప్పావు? ఎలా చెప్తున్నావు? ఎందుకంటే ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు నిట్టూర్పులు ఇచ్చారండి. 400 సంవత్సరాలంటే ఇంచు ఎంత లాంగ్ టైం అది. మనము కనీసం ఒక 2 రోజులు ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా మనం తట్టుకోలేం, అవునా కదండి? వారిని వెట్టి పనులు చేయిస్తున్నారు, బహుభారం కలిగినటువంటి పనులను చేయిస్తున్నారు. ఆ పనులను చేస్తున్నప్పుడు వారి నిట్టూర్పులను దేవుడు చూశాడు. చూశాడా లేదా? మరి ఈనాడు కూడా నీ నిట్టూర్పులను దేవుడు చూస్తున్నాడు, నీకున్న బాధను చూస్తున్నాడు, నీకున్నటువంటి కష్టాన్ని చూస్తున్నాడు, నువ్వు పొందుకున్నటువంటి ప్రతి శ్రమను అన్నిటినీ దేవుడు చూస్తున్నాడు. మరి వాటిని తప్పించు దేవునికి నీవెలా ప్రార్థన చేస్తున్నావు? నువ్వెలా యాచనలు చేస్తున్నావు? నువ్వెలా కన్నీరు కాలుస్తున్నావు? నువ్వెలా నిట్టూర్పులు ఇడుస్తున్నావు? బాధపడుచు ఇక్కడ అంటున్నాడు, బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచేదని అంటున్నాడు. మరి నువ్వు ఏ విధంగా నీకున్న కష్టం కావచ్చు, నీకున్నటువంటి ఇరుకు ఇబ్బందులు కావచ్చు, ఒకవేళ నీకు వ్యతిరేకంగా రూపింపబడుతున్నది ఏదైనా సరే దాని గురించి నువ్వు ఎలా నిట్టూర్పులు ఇడుస్తున్నావు?
ఎందుకంటే ఆనాడు చూడండి, 400 సంవత్సరాలు ఎంత బాధ పెట్టాడో ఫరో. ఎందుకంటే ఒకవేళ కేవలము ఆ యొక్క నాకు వ్యతిరేకంగా లేస్తారనే ఒకే ఒక్క ఉద్దేశంతో పుట్టిన మగపిల్లలను అందరినీ చంపించేవాడు. అపవాది మన విశ్వాస జీవితంలో మనల్ని ముందుకు వెళ్ళనీయడు. ఎందుకంటే ఎన్నో శ్రమలు పెడతాడు, ఎన్నో శోధనలు పెడతాడు, ఎన్నో కష్టాలు పెడతాడు. ఆ కష్టాలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ ఉంది, ఆ కష్టాలన్నిటికీ ఒక సమయం ఉంది. అందుకే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేస్తుంది. దేని కొరకు కలగజేస్తుంది ఒక్కసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం నుంచి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలంలో భక్తిహీనుల కొరకు చనిపోయాను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మనకు శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయని మనం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాటికంటే ఒక సమయం ఉంది, వాటికంటే ఒక సమయం ఉంది. ఆ సమయంలో నీకు తెలియకుండానే నువ్వు మొరపెడతావు. ఆ కష్టకాలంలో, ఆ బాధల్లో నీకు తెలియకుండానే దేవుని యొద్ద నిట్టూర్పులు ఇడుస్తావు. ఎందుకు నాయన నాకు ఈ కష్టం వచ్చింది, ఎందుకు నాయన నేను ఇంతలా బాధపడవలసి వచ్చింది, నేను నీ యందు విశ్వాసంగానే ఉన్నానే, నీ యందు యథార్థంగానే జీవిస్తున్నానే, అయినప్పటికీ ఈ కష్టం వచ్చిందని నీకు తెలియకుండానే నువ్వు ప్రార్థన చేస్తావు, నీకు తెలియకుండానే నిట్టూర్పులు ఇస్తావు. ఎందుకు అని అంటే ఆ ఓర్పు నువ్వు అటువంటిది. ఎందుకంటే ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ మనల్ని ఆ కష్టాలలో వదిలివేయదు. ఎందుకంటే దేవుడు మనకు అట్టి ఆత్మను తోడుగా ఉంచాడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు తోడుగా ఉంచాడు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలు నిట్టూర్పులు ఇడిచినప్పుడు దేవుడు వెంటనే వారి బాధను చూచాడు. మరి ఈనాడు నీకు తోడుగా ఎవరిని ఉంచాడు అని అంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీకు తోడుగా ఉంచాడు. అదే మనం చూస్తున్నాము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రేమనే మనలో కుమ్మరింపబడి ఉన్నది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనునిత్యము తోడుగా ఉన్నాడు. అందుకే అన్నాడు కదా ప్రభువైన యేసుక్రీస్తు, ఇదిగో నేను వెళ్ళిన తర్వాత మీ కొరకు నేను వేరొక ఆదరణకర్తను మీ కొరకు పంపిస్తానని. అలా పంపిస్తానని చెప్పిన రీతిలోనే పంపించడం జరిగింది. అటు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ఆ దేవుని ప్రేమనే ఆ యొక్క చూపిస్తూ వెళుతాడు.
మనకు వచ్చిన శ్రమలు కావచ్చు, మనకు వచ్చినటువంటి నిందలు, అవమానాలు, కష్టాలు, బాధలు ఏవైనా సరే వాటి నుంచి మనము విడుదల పొందుకోవడానికి, వాటి నుండి సహాయము పొందుకోవడానికి నిత్యము మనకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి తోడుగా ఉంచాడు. కాబట్టి ఈ సమయంలో మనము చూడవలసినది ఏమిటి అని అంటే, నిట్టూర్పులతో ఎప్పుడైతే మనము ప్రార్థన చేస్తామో అలా ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు మనకు జవాబునిస్తాడు. ఇదే మాట అంటున్నాడు కీర్తన 22లో ఒక మాట అంటున్నాడు చూడండి, ముగించుకుందాము. కీర్తన 22వ కీర్తన 24వ వచనం మనం చూసినట్లయితే, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, కానీ చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు బాధలో మొరపెట్టినప్పుడు, నీ కష్టాల్లో మొరపెట్టినప్పుడు నువ్వు చెప్పుకుంటావు, అయ్యా నేను వేరే వాళ్ళకు సాధారణంగా మనం చూడండి, మన కష్టాలను ఎవరికైనా చెప్పుకున్నామంటే వారు మనల్ని చిన్న చూపు చూస్తారు, అవునా కాదు? ఖచ్చితంగా చిన్న చూపు చూస్తారు, అసహించుకుంటారు. కానీ మన దేవుని సన్నిధిలో మనకున్నటువంటి ప్రతి కష్టాన్ని మనం చెప్పినప్పుడు ఆయన అసహించుకోడు, ఆయన తృణీకరించాడు. మన బాధలను బట్టి మనం చేసిన ప్రార్థన వెంటనే ఆలకిస్తాడు. ఆనాడు ఐగుప్తు దేశంలో ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు కూడా అదే చేశాడు. నిట్టూర్పులు ఇచ్చాడు, మూలుగులతో ప్రార్థన చేశాడు. అయ్యా ఈ కష్టంతో బాధపడుతున్నాను, అయ్యా ఈ వేదనతో ఈ పని భారంను మేము భరించలేకుంటున్నామని ఆ యొక్క నిట్టూర్పులు ఇచ్చినప్పుడు వారి నిట్టూర్పులను దేవుడు విన్నాడు. ఈనాడు అదే రీతిలో ఏ బాధ అయితే నీలో ఉన్నదో, ఏ కష్టమైతే నీలో ఉన్నదో ఆ బాధను బట్టి నువ్వు ఎవరికి చెప్పుకుంటే నీకు ప్రయోజనం లేదు. కానీ నువ్వు చెప్పవలసిన దేవునికి నువ్వు చెప్పినట్లయితే, నీ వేదన, నీ బాధ అన్నిటినీ నువ్వు కుమ్మరించినట్లయితే, నీ బాధను చూసిన దేవుడు, నీ కన్నీటిని చూసిన దేవుడు, నీ కష్టాన్ని చూసినటువంటి దేవుడు, అటు కష్టాన్ని విడిపించే దేవుడు కనుక ఒకసారి ఆలోచించు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు న్యాయాధిపతులు ఏలుతున్నటువంటి కాలంలో కూడా వారికి ఇష్టం వచ్చినట్టుగా జీవించినప్పుడు వారిని దేవుడు తరచుగా అప్పగించేవాడు, శత్రువులకు తరచుగా అప్పగించేవాడు. మరలా వారు ఎప్పుడైతే తెలుసుకొని దేవుని యొద్దకు వచ్చారో, దేవుని యందు నిట్టూర్పులు ఇచ్చారో, అలా నిట్టూర్పులు ఇచ్చినప్పుడు దేవుడు మరలా విడిపించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని దీవించాలి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. అయితే కొంతకాలము శ్రమలు ఉంటాయి, కొంతకాలము ఓర్చుకోవాలి, భరించాలి, తప్పదు. ఎందుకంటే దేవుడు నిర్ణయించిన సమయం వరకు వాటిని మనము భరించక తప్పదు. అందుకే ఆనాడు ఇజ్రాయేలీ ప్రజలు 430 సంవత్సరాలు పైనే ఆ యొక్క బాధపడినట్టుగా, వెట్టి పనులు చేసినట్టుగా, బానిసలుగా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆ 400 సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు తాను చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. తను చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుని వారిని విడిపించాడు. ఎంతలా విడిపించాడో మనకందరికీ తెలుసు. ఎన్ని అద్భుతాలు చేశాడో మనకందరికీ తెలుసు. ఎందుకంటే తాను ఎప్పుడైతే తీసుకున్నాడో, బాధ్యత తీసుకుంటాడో, అలా బాధ్యత తీసుకున్నప్పుడు మధ్యలో విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని యందు నిట్టూర్పులు ఇడ్చడం నేర్చుకుందాం, మూలుగులతో ప్రార్థన చేయడం నేర్చుకుందాం. ఎందుకంటే మన కష్టాలు మనం మాత్రమే చెప్పాలి. ఎందుకంటే మన కష్టాలను ఇతరులకు చెప్పుకున్నప్పుడు ఎవరు మన కష్టాలను తీర్చారు. కానీ దేవునికి చెప్పుకున్నట్లయితే దేవుడు వెంటనే ఆలకించేవాడుగా ఉన్నాడు, వెంటనే జవాబు ఇచ్చేవాడుగా ఉన్నాడు. అట్టి జవాబును అనుగ్రహించి అట్టి దీవెనలు, అట్టి ఆశీర్వాదాలను దేవుడు ఎల్లవెల్లలా మనకును మన సంఘమునకును దయచేయునుగాక.